Audio Jungle. Audio Jungle.
ముప్పై ఏళ్ల క్రితం మనం అసెంబ్లీ రౌడీ అనే సినిమా చూసాం. మరి ఆ రోజు ఆ సినిమా ఎందుకు తీశారో కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అదే జరగబోతుంది. ఆ సినిమాలో భాషా కిల్లీ షాపు, భాషా సైకిల్ షాపు, లేకపోతే భాషా బుడ్డి భాషా కూల్ డ్రింక్ షాప్ అని ఉండేది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్ పేరును భారతి పేర్లు ఉంటాయి. ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యాలయాలకు కూడా వాళ్ళిద్దరు పేర్లు తప్పితే ఇంకెవ్వరి పేర్లు ఉండవు. ఇది ఒక్కసారి మనం గమనించాలి. ఎందుకంటే వ్యవస్థలు నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొత్తం వాళ్ళ చేతుల్లో తీసుకున్నాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం బాగుండాలి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రంలో ఉండాలని చెప్పి కేంద్రంలో మోడీ గారితోనూ చంద్రబాబు నాయుడు గారితో కూడా ఎన్డీఏ కూటమిగా ఏర్పడి సీట్లు తగ్గినా పర్లేదు, రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి ఎన్డీఏ కూటమిలో ఈరోజు భాగస్వాములు అయ్యారు. దానిలో భాగంగానే మనం ఈరోజు ధర్మాన్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే రాముడు అంతటి వాడికే ఇబ్బందులు కలగల. రాముడు కూడా ఆంజనేయ ఆంజనేయుడు సహాయం తీసుకున్నాడు, వానర సహాయం తీసుకున్నాడు, అలాగే రావణాసురుడు తమ్ముడైనటువంటి విభీషణుడు సహాయం కూడా తీసుకున్నాడు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సొంత చెల్లెళ్ళు కూడా ఈరోజు అడ్డం తిరుగుతున్నారంటే ఆలోచించండి. ధర్మం జగన్మోహన్ రెడ్డి సైడ్ లేదు, ఎన్డీఏ కూటమి వైపు ఉండే ధర్మం. ప్రజలు కూడా ధర్మాన్ని గెలిపించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో మీరందరూ కూడా ముఖ్య పాత్ర పోషిస్తారని చెప్పి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి న్యాయవాద సోదరులు సోదరులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.